Hi viewers, welcome to Dr.Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ విటిలిగో లేదా దీన్నే బొల్లి మచ్చలని కూడా అంటారు. మెడికల్గా దీన్ని ల్యూకోడర్మా అని కూడా అంటారు. అంటే చర్మం పైన సహజంగా రంగును ఉత్పత్తి చేసే పదార్థాన్ని మెలనిన్ అని అంటాము. ఈ రంగును ఉత్పత్తి చేసేటువంటి పదార్థమైన మెలనిన్ దానంతట అదే దాని యొక్క పనితీరును కోల్పోతుంది. తద్వారా రంగు ఉత్పత్తి చేయదు. అప్పుడు రంగును ఉత్పత్తి చేయకపోతే ఏమవుతుంది? ఆ చర్మం అంతా కూడా తెల్లగా మారిపోతుంది, పాలిపోయినట్టుగా మారిపోతుంది. ఇది విటిలిగో లేదా బొల్లి అనేటువంటి కండిషన్గా చెప్పుకోవచ్చు. అయితే శరీరంలో అత్యంత కామన్గా కనిపించే భాగము పెదవుల భాగంలో ఎక్కువగా తెల్ల మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. పెదవులు, కంటి కింది భాగము, కనురెప్పలకు, చెవి భాగంలో అత్యంత కామన్గా కనిపిస్తాయి. తర్వాత దశలో అరచేతులు, పాదాలకు ఈ తెల్ల మచ్చలు అనేవి ఏర్పడతాయి. ఇది ముదిరిన తర్వాత ఇంకా శరీరం అంతా కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇది ఈ లక్షణం. అయితే ఇది ఏంటి అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్, అంటే శరీరంలో తట్టుకునే శక్తి బాగా తగ్గినప్పుడు వచ్చేటువంటి సమస్య. తట్టుకునే శక్తి ఎందుకు తగ్గుతుందండి అంటే చెప్పలేము. కొంతమేర వంశపారంపర్యంగా కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. తట్టుకునే శక్తి తగ్గడానికి పోషకాహార లోపం ఉండడము, నిద్ర సరిగ్గా లేకపోవడము, విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడికి లోనైనప్పుడు కావచ్చు, లేదా ఎక్కువగా ఇతర మాత్రలు వాడడం, అంటే ఉదాహరణకు బీపీకి, షుగర్కి, థైరాయిడ్కి ఇలా రకరకాల కండిషన్స్కి రకరకాల మాత్రలు ఎక్కువగా వాడడము, వీటి వల్ల కూడా ఇమ్యూనిటీ పడిపోతుంది. దానివల్ల ఇమ్యూనిటీ పడిపోయి ఆటో అంటే సెల్ఫ్గా ఇమ్యూనిటీ పడిపోయి వచ్చేటువంటి వ్యాధుల్లో ఈ బొల్లి మచ్చలు అనేటువంటి లక్షణాన్ని చెప్పుకోవచ్చు. ఇది వయస్సుతో నిమిత్తం లేకుండా చిన్న వయసు పిల్లలు 4, 5 లేదా 10 సంవత్సరాల లోపు పిల్లల నుండి పెద్దవాళ్ల వరకు, పెద్దవాళ్ళంటే ఏ ఏజ్ అయినా కావచ్చు, అలా చిన్న వయసు పిల్లల్లో నుండి అరౌండ్ 10 years age group పిల్లల నుండి పెద్దవాళ్ళలో ఏ ఏజ్ గ్రూప్ వరకైనా ఈ బొల్లి మచ్చలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇది చాలా మొండి సమస్య. ఎన్ని జాగ్రత్తలు చేసినా తగ్గడానికి మాత్రం చాలా ఎక్కువ సమయం పడుతుంది. ఇక మనము రెగ్యులర్గా అందుబాటులో ఉండే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు ఆయింట్మెంట్లు ఇస్తారు, లోషన్లు ఇస్తారు, ట్యాబ్లెట్లు ఇస్తారు. ట్యాబ్లెట్లు వాడుతున్నామండి డాక్టర్ గారు అంటే దాంతోపాటుగా ఒక గ్యాస్ట్రిక్ కంప్లైంట్ తలెత్తుతుంది, కడుపులో మంట అవుతుందండి ఆ మాత్రలు వాడడం వల్ల అంటారు. ఇప్పుడు డాక్టర్ గారు ఏం చేస్తారు, ఇంకో గ్యాస్ట్రిక్ ఇంకో మాత్ర ఇస్తారు. అలా మల్టిపుల్ మాత్రలు వాడినప్పటికీ కూడా పెద్దగా ఫలితం అనేది ఉండదు. చివరి ఆఖరణ చాలామంది లేజర్ థెరపీకి కూడా వెళ్తూ ఉంటారు. లేజర్ థెరపీలో కొన్ని రకాల కిరణాలు, పువా థెరపీ అంటారు, అల్ట్రావైలెట్ థెరపీ అంటారు.
సో ఆ కిరణాలకు ఆ తెల్ల మచ్చను ఎక్స్పోజ్ చేసినప్పుడు తెల్ల మచ్చ కొంచెం అదుపులోకి వస్తుంది. మళ్ళీ కొన్నాళ్ళు గడవగానే యథావిధిగా బయటకు వచ్చేస్తుంటుంది. సో యూవీ థెరపీతో కూడా అది సమూలంగా తగ్గదు. అలాంటి వ్యక్తులకు ఈ సమస్య దీర్ఘకాలికంగా ఉంది, మొండిగా ఉంది, తగ్గట్లేదు, కొందరికి దురదతో కూడి ఉంటుంది, ఆ భాగంలో అంతా కూడా ర్యాష్ ఏర్పడడంతో పాటుగా దురద విపరీతంగా ఉంటుంది. కొందరికి సోషల్ ఫోబియా ఎక్కువ అవుతుంది, నలుగురిలో కలవాలంటే భయం, నలుగురితో మాట్లాడాలంటే భయం, సో స్పీచ్ ఇవ్వాలంటే భయం, ఇలాంటి అపోహ అంటే ఒక ఇన్ఫీరియారిటీ, ఆత్మన్యూనత భావానికి లోనవ్వడం కూడా ఈ విటిలిగో కండిషన్లో కనబడుతూ ఉంటుంది. ఇలా ఇది సమాజంలో సాంఘికంగా చాలా ఇబ్బందికరంగా గురిచేస్తూ మానసికంగా కూడా క్షోభకు గురిచేస్తుంది. ముఖ్యంగా అమ్మాయిల్లో, that marriage కాని అమ్మాయిల్లో అయితే చాలా ఇబ్బందికరం, మ్యారేజెస్ కుదరట్లేదనేటువంటి బాధ కూడా దీంట్లో ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సమస్యతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు హోమియోలో చాలా బెస్ట్ మెడిసిన్స్ ఉంటాయి. కాస్త రెగ్యులర్గా కొంతకాలం పాటు మెడిసిన్స్ వాడుకున్నట్లయితే ఈ సమస్య చాలా అదుపులోకి వస్తుంది. హోమియోలో ఒక బెస్ట్ మెడిసిన్ పేరు చెప్పాలంటే సొరాలియా అంటాము. ఇది మదర్ టింక్చర్ రూపంలో తీసుకొని ఆ లిక్విడ్ని తీసుకొని కొన్ని చుక్కలు రోజుకు ఒక 10 చుక్కలు వాటర్లో కలిపి రెగ్యులర్గా ఒక 2 నెలలు 3 నెలల పాటు తీసుకున్నట్లయితే విటిలిగో సమస్య అదుపులోకి వస్తుంది. ఇక మెడిసిన్ అక్కర్లేదండి, ఇంట్లోనే చిన్న చిట్కా రూపంలో ఏదైనా దీన్ని చేసుకుంటామంటే కూడా అది కూడా చెప్తాను. సో మీకు అందరికీ త్రిఫలా పౌడర్ తెలుస్తుంది. ఈ త్రిఫల పౌడర్లో తానెకాయ, అలాగే మనకు ఉసిరికాయ, కరక్కాయ, ఈ మూడింటిని కలిపి చిన్నగా పౌడర్లాగా చేసుకుంటే దీన్ని మనం త్రిఫల పౌడర్గా చెప్పుకుంటాం. ఈ త్రిఫల పౌడర్ని మనకు శనగలు దొరుకుతాయి బయట మార్కెట్లో, బ్లాక్ శనగలు, నల్ల శనగలు అంటాం. ఈ నల్ల శనగల్ని ఒక 3 రెట్లుగా అంటే ఒక 3 చెంచాలలాగా తీసుకొని వాటిని నానబెట్టండి నైట్. ఈ నానబెట్టే క్రమంలో ఒక స్పూను త్రిఫల పౌడర్ వేయండి. ఇది 3 రెట్లు శనగలు తీసుకున్నప్పుడు ఒక స్పూను త్రిఫల పౌడర్ వేయండి. ఇది ఒక రోజంతా నైట్ నానబెట్టేయండి. ఉదయం లేచిన తర్వాత ఈ నీళ్లను మాత్రం పారబోయండి. దాని మీద కొంచెం పొరలాగా ఈ పౌడర్ అంతా శనగలకు అతుక్కొని ఉంటుంది. ఆ శనగల్ని అలాగే తీసుకొని కొంచెం లైట్గా వాష్ చేసి తినేసేయండి. ఇది రోజు పరగడుపున తినాలి. తిన్న తర్వాత ఒక 10-15 నిమిషాల పాటు ఏమీ తీసుకోకండి, ఎటువంటి ఫుడ్ తీసుకోకండి. ఇలా సుమారుగా ఒక కనీసము ఒక 30 నుంచి 40 రోజులు అంటే ఒక నెల, నెలన్నర పాటు చేయండి. దీనివల్ల వీటిలో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ మూలంగా ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, విటిలిగో అనేది చాలా వరకు బెటర్ అవుతుంది. ఇది నేను స్వయంగా చూశాను. హోమియోపతి మందుతో పాటు ఈ డైట్ చెప్పినటువంటి వ్యక్తులకు చాలా మంచి మార్పు కలిగింది. సో విన్నారు కదా వ్యూవర్స్, ఈ సమస్య మీకు ఎవరికి ఉన్నా కూడా హోమియో వాడుకోండి, చాలా చక్కగా ఈ సమస్య తగ్గుతుంది. ఓకే, సో రేపటి కార్యక్రమంలో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.